మహబూబాబాద్ జిల్లా సిరోలు మండలంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని సీరోల్ ఎస్ఐ సంతోష్, సీరోల్ తహసీల్దార్ పూర్ణచందర్ అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండల వ్యాప్తంగా 114 వినాయక విగ్రహాలు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారని అన్నారు. వినాయక నిమజ్జనంలో డీజే సౌండ్లకు పర్మిషన్ లేదన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు ఇబ్బంది కలిగించే శబ్దాలతో ఆటంకం కలిగిస్తే వెంటనే డీజేలను సీజ్ చేసి వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని అన్నారు.
కూడా నమస్కరించి చెప్పేది ఏంటనగా, మనకు గత 9 రోజుల నుంచి వినాయక నవరాత్రుల ఉత్సవాలు అనేది కొనసాగుతూ ఉంది. ఈ నవరాత్రుల ఉత్సవాలు అనేది ముగింపు దశకు రావడం జరిగింది. ఈ రోజు మనకు మొత్తంగా చూసుకుంటే సిరోలు మండల పరిధిలో దాదాపు మనకు ఆన్లైన్ అయిన విగ్రహాల సంఖ్య వచ్చేసి 114 దాకా మనకు ఆన్లైన్లో దరఖాస్తులు రావడం జరిగింది. దాంతోపాటు మనకు దరఖాస్తు రాని కూడా కొన్ని ఉంటాయి ఆ పెండింగ్. మొత్తం కలిపి మనకు 120 నుంచి 130 మధ్యలో సిరోలు మండల పరిధిలో వినాయక విగ్రహాలు పెట్టడం జరిగింది. అంటే వినాయక విగ్రహాలన్నీ కూడా దాదాపుగా ఈ రోజు కొన్ని మనం ఆన్లైన్లో చెప్పిన మన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ రోజు ఒక 30 నుంచి 35 విగ్రహాల నిమజ్జనం ఉన్నది. అలాగే రేపు అనగా 5వ తారీఖు రోజున కూడా మిగతా రిమైనింగ్ విగ్రహాలన్నీ కూడా నిమజ్జనం అవుతున్నది. కాబట్టి ఈ నిమజ్జనం సమయంలో భక్తులందరూ ఈ రోజు 9 రోజులు ఏ విధంగా అయితే భక్తి శ్రద్ధలతో పూజలు చేసే వినాయక చవితి ఉత్సవాల్లో పాల్గొన్నారో అదేవిధంగా నిమజ్జనం రోజు కూడా అంతే భక్తి శ్రద్ధలతో వినాయకుడిని సాగనంపాలని కోరుకుంటున్నాం. ఇలాంటి అంటువాటి ఇన్సిడెంట్స్ ఇప్పుడు మండల ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, వినాయక విగ్రహ నవరాత్రి ఉత్సవ కమిటీ సభ్యులకు కూడా తెలియజేసేది ఏంటంటే, మనకు నిమజ్జనం ఉత్సవ సందర్భాల్లో డీజేలకు ఎటువంటి పర్మిషన్ లేదు. మనకు డీజేలు ఎట్టి పరిస్థితుల్లో అనుమతి లేదు. కాబట్టి డీజే నిర్వాహకులకు కూడా తెలియజేసేది, మేము హెచ్చరించేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో ఎవరు చెప్పినా కానీ మీరు డీజేలు పెట్టకండి. డీజేలు పెట్టినట్టయితే మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కంప్లైంట్ కానీ వచ్చినట్టయితే అట్లా డీజేలను తీసుకొచ్చి కేసు సీజ్ చేసి కేసు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి మేము వినాయక ఉత్సవాల నిర్వాహక కమిటీ సభ్యులకు తెలియజేసేది మరియు ఆ డీజే ఆపరేటర్లకు కూడా తెలియజేసేది అంటే, ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎవరు చెప్పినా కానీ డీజేలు పెట్టకండి. డీజే పెట్టకుండా భక్తి శ్రద్ధలతో ఆటపాటలతో మీరు సంతోషంగా సాగని ఉత్సవాలను ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా శాంతియుతంగా మీరు కంప్లీట్ చేస్తారని కోరుకుంటూ, ఎలాంటి మీకు నిమజ్జన సమయంలో కానీ ఎలాంటి ఇన్సిడెంట్ జరిగినా కానీ ఎలాంటి అటువంటి ఇన్సిడెంట్ జరిగినా కానీ డయల్ 100కి కాల్ చేయండి. మేము ఎట్టి పరిస్థితుల్లో అందుబాటులో ఉంటాం. డయల్ 100 చేసినా పర్లేదు, నా పర్సనల్ నెంబర్ 8712 8712656995 ఇది నా నెంబరు. ఈ నెంబర్కి ఫోన్ చేసినా కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో ఏ సమయంలో మేము అందుబాటులో ఉంటాం. కాబట్టి మీరు శాంతియుత వాతావరణంలో మాత్రమే ఈ వినాయక నిమజ్జన ఉత్సవాలు కంప్లీట్ చేసుకోవాలని కోరుకుంటూ.
సుమారు 130 నుంచి 140 గణేష్ విగ్రహాలు మనము ఏర్పాటు చేయడం జరిగింది వివిధ గ్రామాలలో, 19 గ్రామ పంచాయతీలలో. ఈ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకున్నారు పబ్లిక్. అందులో భాగంగా వాటిని నిమజ్జనం చేసేది 9th day ఇవాళ చేస్తారు, కొన్ని రేపు కొన్ని చేస్తారు. అందులో భాగంగా ఈరోజు సుమారు 30 నుంచి 40 గణేష విగ్రహాలను ప్రతి గ్రామంలో ఉన్న వెహికల్స్ ముందర కానీ చుట్టుపక్కల కానీ జాగ్రత్తలు తీసుకుంటా మన మండల పోలీసు వారు కూడా ఉంటారు. కానీ నిర్వాహకులు కంపల్సరీ తగు జాగ్రత్తలు తీసుకొని ఊరేగింపులను నిదానంగా తీసుకొని ఆ పిల్లలను కూడా చూసుకుంటా నిమజ్జనం చేసే కాడ కూడా ఆ చెరువులలో కానీ జాగ్రత్తగా పెద్దవాళ్ళు నిమజ్జనం చేయాలండి. చిన్నపిల్లలను మాత్రం నిమజ్జనం ప్లేస్లో తీసుకుపోవద్దు. అదేవిధంగా వృద్ధులు తర్వాత లేడీస్ కూడా ఉంటారు కాబట్టి త్వరగా సాయంత్రం 6-7 గంటల వరకే పూర్తి చేయాలి. ఎందుకంటే మనకు లైటింగ్ ప్రాబ్లం కానీ మళ్ళీ రాత్రిపూట పాములు కానీ అట్లాంటి విసర్పాలు ఉంటాయండి. కాబట్టి త్వరగా నిమజ్జనం పూర్తి చేయాలి. ఈ 2 రోజులు పూర్తిగా నిమజ్జనం అయ్యే వరకు కూడా మనకు డీజే పర్మిషన్ కూడా లేదు. కాబట్టి ఎక్కువ మన సాంఘిక పాటలు పాడుకుంటా మ్యాక్సిమం కోలాహలం తీసుకుంటా మనం నిమజ్జనం చేసుకోవాలండి సాంప్రదాయ పద్ధతిలో. కాబట్టి మండల ప్రజలు ఈ సూచనలు పాటిస్తారని కోరుకుంటూ.